హాయ్ గైస్, నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్లు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. అలాగే ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. November 19, 1977 సాయంత్రం 5 గంటలకు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా దివిసీమ ప్రాంతంలో వచ్చిన తుఫాన్ ఈ ప్రాంతంలో మిగిల్చిన విషాదం ఇప్పటికీ మర్చిపోలేనిది. ఈ తుఫాన్ గంటకు 220 కిలోమీటర్ల వేగంతో తీరం దాటింది. ఈ ఉప్పెన దాటికి సముద్రంకు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. అందుకే ఈ తుఫాన్ను దివిసీమ ఉప్పెన అంటారు. తాటి చెట్టంత ఎత్తున అలలు వచ్చి మా గ్రామాలపై విరుచుకుపడ్డాయని ఈ ప్రాంతం వాళ్ళు చెప్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఇప్పటికి కూడా భయం, కన్నీళ్లు కనిపిస్తాయి. దాదాపు 50,000 మంది ప్రజలు చనిపోయారు. 10 లక్షల పశువులు చనిపోయాయి. ఆ రోజుల్లోనే 170 కోట్ల ఆస్తి నష్టం జరిగింది. మిలిటరీ సహాయక చర్యలు, రామకృష్ణ మిషన్, ఆర్ఎస్ఎస్ ఇంకా అనేక ఎన్జిఓ సంస్థలు చేసిన సహాయం మర్చిపోలేనిది. ఇప్పుడు మనం మూలపాలెం అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామం దివిసీమ ఉప్పెనకు ముందల మూలపాలెం. ఉప్పెన తర్వాత ఈ గ్రామం గ్రామం తుడిచిపెట్టుకుపోయింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ గ్రామాన్ని నిర్మించారు. నిర్మించిన తర్వాత ఈ గ్రామానికి దీన్ దయాల్ పురం అని పేరు పెట్టారు. నేను హంసల దీవి చూద్దామని వచ్చేసి అక్కడి నుంచి ఈ ఊరు చూద్దామని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఒక స్తూపం కూడా నిర్మించారు. అప్పుడు చనిపోయిన వాళ్ళకి గుర్తుగా, ఆ విషాదానికి గుర్తుగా ఒక స్తూపాన్ని నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే ఆ స్తూపం. ఇక్కడ ఒక పెద్ద ఆయన కలిశాను. ఆయన మాటల్లో అప్పుడు జరిగిన విధ్వంసం, ఈయన ప్రత్యక్ష సాక్షి. ఆ ఉప్పెన విధ్వంసం ఎలా ఉందో ఆయన మాటల్లో విందాం.
ఊరు కట్టింది వాళ్ళే కదా.
ఆహా! ఇక్కడే ఉండేవాళ్ళనమాట వచ్చి.
అందరూ రాజస్థాన్కి ఒకళ్ళని ఉండేవాళ్ళు.
ఎవరెవరు ఉండేవాళ్ళు అప్పుడు?
ఆర్ఎస్లో అందరూ శ్రమదానం చేస్తా వచ్చారు కదా.
ఆ!
తుఫాన్ చచ్చిపోయిన జనానికి
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇల్లు కట్టేటప్పుడు వాజ్పేయి గారు కూడా వచ్చాడు.
హ్మ్.
అప్పుడు
అప్పుడు విదేశాంగ మినిస్టర్ ఏదో అనుకుంటా ఆయన.
హ్మ్.
వేరే దేశానికి రాయబారిగా ఏదో పనిచేస్తున్నాడు.
హ్మ్.
అవును.
దత్తాత్రేయ ఒకసారి అని అబ్బో సంఘం వాళ్ళు ఎంతమందో కబడ్డీ ఆడేవాళ్ళం కదా మేము, చిన్న చిన్నవాళ్ళమే.
హ్మ్. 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 హ్మ్.
హుహుహు.
ఆ రోజుల్లో దత్తాత్రేయ కూడా ఇంత అన్నం తినేసేవాడు.
హ్మ్.
హుహు.
ఇక్కడ మెస్ ఉండేది, వండేవాళ్ళు, జనం పనిచేసిన వాళ్ళందరికీ పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో సాంబార్ కూడా ఒక విధంగా ఉండేది, బాగా రుచిగా ఉండేవి.
అదే.
ఇప్పుడు ఆ సాంబార్ కనిపించలేదు నిజం.
ఆ!
ఆహా! ఎలా నీళ్ళొచ్చేటప్పుడు ఎలా వచ్చింది? నైట్ టప్పుడు వచ్చిందా?
అమ్మా నైట్ కాదు,
హ్మ్.
మాకు ఆవులు, గొర్రెలు, గేదెలు అబ్బా 25, 30, 40 ఉండేవి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆ!
ఉంటే మేము పొద్దున్నే లేచాం.
హ్మ్.
లేచిన తర్వాత వాన వస్తుంది.
హ్మ్.
ఈ మాకు ఇక్కడ మత్స్యకారులు అయినా కానీ వలలు ఉండవు ఇక్కడ. ఏటకు తక్కువ వెళ్తారు, సొర్లగుండులు వెళ్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏ చిరు పని వలలు ఉంటే మాకు అప్పుడు ఏముంది, అడ్డా పిల్లు గుజ్జుల మీద ఉండేది.
హ్మ్.
అవి కొత్త కొత్తగా ఉంటాయి గుర్తులు, ఇవి అంటే తెలియదు కదా ఈ రోజుల్లో.
హ్మ్. అవునవును. ఆ!
ఇంకా రామయ్య రోజుల్లో తాటి చెట్టు ఎక్కడైనా ఉంటే పిల్లల్ని ఎక్కించుకెళ్ళి చూపించి రావాలన్నట్టు ఉంది కదా, తాటి చెట్టు నరికేస్తున్నారుగా.
అవునవునవును. కరెక్ట్. అవునవును.
అట్లా పెద్ద ఇల్లు అన్నమాట.
హ్మ్.
మా ఇంటికి ఆపోజిట్ ఇంకొక ఇల్లు ఉండేది, ఇంకొకళ్ళు.
హ్మ్.
అటు చెరువు ఉండేది ఊరి మధ్యలో ఉంది.
ఆ!
ఇది ఏం చేసింది, మేము గొడ్డు బడ్డు కట్టేసి గిత్తలు కూడా 4 జతలు ఉన్నాయి.
హ్మ్.
అంతకు ముందు ఒక వారం రోజుల ముందు 15 బత్తాలు 20 బత్తాలు నాటు బండి చక్రాలు ఇంకెత్తు బండి అయితే లాక్కెళ్ళిపోయాయి మాయి.
హ్మ్. హుహు.
ఒక 10 రోజుల ముందే నలుగురు పాలు వాళ్ళకి అమ్మాం ఓ జతని
ఓకే. హ్మ్.
1200కి.
హుహు.
అప్పుడు ఇక అమ్మి ఇక మాకు కావడి పెట్లు ఉండేవి కదా, రాటి రోళ్ళు పెద్ద పెద్దవి ఉండే ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. అవునులే.
ఉంటే మేము ఎడ్డిని బట్టిని కట్టేసుకుని ఉన్నాం.
హ్మ్.
అప్పుడు పొద్దు అన్నం కూడా తినేసాం వండుకుని.
హ్మ్.
ఈ గొర్రెలు బర్రెలు కట్టి ఇంకా బాగా రేజ్ అవుతుంది కానీ నైట్ కూడా రాలేదు.
సాయంత్రమా? నైటు? 6, 5 గంటలకు ఆ టైంలో సాయంత్రం.
అప్పుడు వరకే మేము గొడ్డు బొడ్డు సర్దుకుంటాం, ఇవన్నీ చేయటం, అన్నం తినటం, ఇవన్నీ గొర్రెలు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
బాగా పెరిగిపోతుంది గాలి.
ఆ!
పెరుగుతుంటే మా ఇంట్లోకి ఒక 50-60 మంది వచ్చారు, పెద్దిళ్ళు కదా.
హ్మ్.
ఇంకొక ఇంట్లో కూడా వెళ్ళారు. ఇయ్యే పెద్దిళ్ళు, మట్టికోడిళ్ళు.
హ్మ్.
కాసేపటికి
హ్మ్.
ఇట్లా పొద్దు దిగజారిపోయి ఉంటుంది శాంతం.
హ్మ్.
ఇవన్నీ అయ్యే ఇల్లు కదా, మెయిన్ ఇల్లు కదా.
ఈ ఇల్లు
అటు ఇటు.
ఒకసారి తీసుకుని.
హ్మ్.
హ్మ్.
ఇక చూసుకో, మేము అందరం ఉన్నాం, చాలా మంది వచ్చేసి ఉన్నారు. అప్పుడు మెరకలు తోలుకునేవాళ్ళు ఇళ్ళకి, అడ్డా పిల్లు కదా, చాలా మంది ఉన్నారు.
హ్మ్.
గొర్రెలు పక్కన ఉన్నాయి, గిత్తలు ఆవిడంపటి ఉన్నాయి, ఈ ఆంబోతును ఒక బండి ఉంది ఎదర, అవి ఉన్నాయి.
హ్మ్. హుహు.
ఈ రోడ్లంపటి నీళ్ళు వస్తున్నాయి.
ఆ!
హ్మ్.
అప్పుడు కరగ తీపిపోయింది.
హుహుహు.
ఏంటి నీళ్ళు వస్తున్నాయి అంటే పెద్దవాళ్ళు అంటున్నారా, ఏదో పై సర్దులే పై సర్దులే అంటున్నారు.
అవునులే.
హ్మ్.
ఇప్పుడు అప్పటికే వచ్చేసింది కరగట్టు. అప్పుడు దాకా ఆపింది కోసం
ఆ!
హుహు.
కరకట్ట తెగిపోయి ఉంటదింక.
వచ్చి అసలు 3 పునోదులు ఉన్నాయి.
ఆ!
ఆ పునోదులు బరాబరిగా లేచి వచ్చేసింది,
అయ్యో!
హ్మ్.
నీళ్ళలో కలిసి వచ్చేసింది. ఇక
ఆ!
ఆ!
ముందు 3 సార్లు ఉన్నాయన్నమాట. ఇటువరకు మనం పునోదులు ఎట్టేస్తారు
అదేలే.
అవునులే.
గాళ్ళు తవ్వేవాళ్ళ కోసం.
అవునవునులే. హ్మ్.
లేచి వచ్చేసి మురికి అంబళ్ళు నీళ్ళు
హ్మ్.
వచ్చే మొత్తమే మా ఇంటి మీద పెద్ద అల వచ్చేసి డాముని పడింది.
ఆ!
అలా. ఆ!
వింటూ ఉన్నాం. అబ్బా, ఇక పిల్లలు బల్లలు ముసలోళ్ళు ముసలోళ్ళు పట్టించుకునే వాళ్ళు లేడే కానీ
హ్మ్.
హ్మ్.
అదేలే. వాళ్ళొదిలేసారు.
ఎవరి కాడికి ఏమైనా తీరి.
అవునులే.
హ్మ్.
ఇక చూడండి, మాది ఒక తెప్ప ఇట అప్పుడు వసార్లు వసార్లుగా ఉండేవి కదా, ఒక వసార్లు ఆ పని పైకి లేచిపోయింది ఆ నీళ్ళు.
హ్మ్.
అరే!
హ్మ్.
ఆహా!
లేచిపోయేటప్పటికే ఒక్కోసారి మీద ఒక 20 మంది అటు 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 ఎక్కేశారు. మేము లోపల ఉన్నాం.
హ్మ్.
అప్పుడు బజార్ లైట్లు ఉండేవి.
హుహు.
హ్మ్.
ఈ బజార్ లైట్ మాకు అడ్డం పడిపోయింది. దాన్ని లాగేసి మేము బయటకు వచ్చేటప్పటికే అందరూ వెళ్ళిపోతున్నారు. ఇక తెప్పల మీద వెళ్ళిపోతున్నారు పైకి.
ఆ!
ఈ నీళ్ళం వెళ్ళిపోవటమే.
నీలబడి.
హ్మ్.
ఆ! ఓకే.
ఇక ముసలోళ్ళు ముత్తగోళ్ళు గొర్రెలు గొడ్లు గందరగొందరం. ఇక అప్పుడు ఏం చేసాం, ఇక గబ్బుని మేము కూడా తెప్పెక్కేసాం. మా తెప్ప మీద 20 మంది ఉన్నాం.
అబ్బా!
ఈ కడమ తెప్పలు ఎటు వెళ్ళిపోయినాయో తెలియదు.
ఆ!
వెళ్ళిపోయింది, చెరువు మీదకి వెళ్ళిపోతుంది.
ఆహా!
వెళ్ళిపోయి చిన్న చెట్టుని పట్టిందండి మాది.
ఆహా!
పక్కనే వరిచేను,
ఆ!
హ్మ్.
ఇటు పొలం అన్నమాట.
హ్మ్.
వెళ్ళిపోయి గెడలు దీంట్లోనూ ఆ చెట్లో దూరిపోయింది.
ఆహాహా!
తెప్ప మీద ఉన్నాం.
ఆ!
మా పక్కనే పెద్ద తాళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఆ లెవెల్లో వెళ్తున్నారు వాళ్ళు కేకలు వేసుకుంటా.
అబ్బబ్బబ్బా!
హ్మ్.
మా దగ్గర లేదు సముద్రం,
హ్మ్.
ఆహా!
మా దగ్గర ఉంటే చేలు పడిపోయేవాళ్ళం.
ఓకే. ఆ!
ఒక ముసలి ఏం చేసింది, వెళ్ళిపోయి ఇటు పట్టుకుని జారిపోయింది.
హ్మ్.
ఇంకొక ముసలిం కూడా జారిపోయింది. మేము చేయందితే వస్తారు, అందించి వెళ్ళారు.
అన్నా అన్నా
హ్మ్.
ఒక అమ్మాయి జారైపోయింది.
మైక్ పెట్టండి, మాట్లాడు.
హ్మ్.
ఆ!
జారిపోయి ఇంకొక అమ్మాయి ఎక్కువచ్చింది.
హ్మ్.
హ్మ్.
ఇక మేమంతా దాని మీద కూకుంటే ఇక
చేశాను రికార్డింగ్. తీసుకొస్తా మైక్.
హ్మ్.
మెట్లులాగా ఉండే చెట్టులాగా నేను ఎక్కా. ఎక్కి మళ్ళీ దిగి ఇక మాకు గంట, గంటన్నర తుఫాను వచ్చినట్టు ఉంది.
ఆ!
హ్మ్.
తర్వాత తుఫాను వచ్చినట్టు లేదు మాకు.
మొత్తం లాగేసింది వాటర్ వెనక్కి. ఆ!
మాకు తుఫాను వచ్చినట్టు మాకు మనసుకు లేదు.
ఆ!
అదేలే.
జనం చచ్చిపోయారు, తుఫాను వచ్చింది, ఇది లేదు,
హ్మ్.
ఆ!
ఏంటి అర్థం కాల.
అదే అదేలే.
తెల్లారిపోతుంది.
హ్మ్.
ఒక కోడి కూసింది. మాకు కావిడిపెట్టలో మేము ఆరుగురు, మా అమ్మ మా నాన్న. అయితే ఆ రోజుల్లో 77కి ముందు మూలపరంగా ఉన్నప్పుడు ఎవడొచ్చినా అన్నం పెట్టేవాళ్ళు, ఇక్కడ ఏం దొరకదు కదా ఆ రోజుల్లో, అడివేగా.
హుహు.
ఇక ఏం చేసామండి, ఇక పొద్దున్నే లేచి గెడవటి దొరికితే దిగుతున్నాను నేను.
హ్మ్.
మనిషి ఉంటాడు అక్కడ
ఓరిని!
అబ్బా!
చచ్చిపోయి.
హ్మ్.
మనిషి ఉంటే మాకు మనిషి చచ్చిపోయాడు అనుకోవట్లేదు, మామూలు అయిపోయింది ఇక మేము.
అదేలే మొత్తం ఒక రకంగా అయిపోయిందా?
ఇక వచ్చేసాం, దిగేసి మా ఇంటికి వెళ్ళాం.
హ్మ్. ఆ! నీళ్ళన్నీ మొత్తం పోయినాయా అప్పటికి పొద్దునకల్లా?
దిబ్బలు దిబ్బలు తేలి చెరువుల్లో అట్లా ఉన్నాయి, నీళ్ళని లాగేసింది.
ఓకే. ఓకే. ఆహాహా!
ఇక చివరికి ఏమైందండి, అక్కడికి వెళ్ళిన తర్వాత రాటి రోలు కూడా లేదు,
హ్మ్.
హ్మ్.
రూలు కూడా లేదు.
రోలు లేదు అసలు. ఆ కావిడి పెట్టలు బావిడి పెట్టలే తేలిపోతాయి కదా, రోళ్ళు కూడా అంత దూరం వెళ్ళిపోయింది.
హ్మ్.
రోళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చూసాం, ఏమి లేదు. ఇక మళ్ళీ వచ్చాం. వచ్చిన తర్వాత వీళ్ళంతా దిగారు. చెట్ల మీద మనుషులు కూకుని ఉన్నారు చచ్చిపోయి.
ఆ!
అబ్బబ్బబ్బబ్బా!
అంటే చచ్చిపోయారు.
తెప్పలు అక్కడికి వెళ్ళినాయి,
హ్మ్.
ఆ!
కూకునే ఉండారు. ఒకటైతే బాచి పెట్టేసి చూస్తున్నాడు,
హ్మ్.
హ్మ్. అట్లనే అట్లనే
బతికుంటాడేమో అనుకున్నాం,
ఆ!
చచ్చిపోయాడు.
బతికలేడు, చచ్చిపోయారు.
అయ్యో!
ఆడవాళ్ళైతే జుట్లు వేసుకుని చెట్లకి, ముళ్ళ చెట్లు కదా,
హ్మ్.
హ్మ్.
ఏలాడేవాళ్ళైనా, చీరలు తములుకుని చచ్చిపోయిన వాళ్ళైనా, పొద్దున్నే దిగినాక మళ్ళీ వస్తుందేమో అని జనం వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హుహు.
హ్మ్.
నాగలంకి వెళ్ళాం, ఏమి లేవు ఇక అసలు.
హ్మ్.
ఒక రాత్రే.
అది గంటల గంటలో అయిపోయింది.
గంటన్నర, గంటన్నర, 2 గంటలు.
గంటలే.
ఆ!
నాగాలంకి వెళ్ళి మళ్ళీ తర్వాత మాకు ఇత్తనాలు ఒడ్డు ఉండి ఇంట్లో, అవి చెరువులోకి వెళ్ళిపోయింది.
హ్మ్. హుహు.
మొత్తం.
వచ్చాం. ఒక 5-6 రోజులు ఆగినాక ఊరంపట కరెక్ట్గా ఒక 15 మంది బతికున్నారు చెట్లలో.
అబ్బా!
హ్మ్.
బతికున్నారు.
బతికున్నారు, ఇట్లా కళ్ళు కొడుతున్నారు, మాట అయితే లేదు,
ఆహా! ఆహా!
హ్మ్.
తీసుకెళ్ళే వాళ్ళు లేరు.
హ్మ్.
ఆ!
ఇప్పుడు ఒక్కొక్క తల్లి ఉంది, ఆడి కొడుకు అక్కడ ఉన్నాడు,
హ్మ్.
హ్మ్.
తీసుకెళ్ళేవాడు లేడు,
హ్మ్.
అయ్యో!
చూసి వెళ్ళిపోయింది,
హ్మ్.
ఇచ్చిపెట్టేసింది.
హ్మ్.
ఆ!
అలాంటి వాళ్ళు ఎంతమంది బతుకున్నారు.
హ్మ్.
హ్మ్.
తర్వాత మా ఇంటికాడ ఉన్న ఎద్దు ఎదురుముండలో ఉంది ఆంబోతు,
హ్మ్.
హ్మ్.
కృష్ణానది అవకాడ
అవతలెళ్ళిపోయింది. అబ్బా!
హుహు. హ్మ్.
బండి నాలికాడ ఉంది.
ఆ!
హ్మ్.
అసలు సముద్రం ఎటు వెళ్ళింది ఎటు వచ్చిందో ఏ రోజుకి నాకు అర్థం కాదు.
అబ్బబ్బో!
హ్మ్.
రెండు ఒకసాటే ఉన్నాయి తుఫాను వచ్చినప్పుడు, అల వచ్చినప్పుడు, వాగు వచ్చినప్పుడు
హుహు. హుహు. అవునులే.
ఒకటి అటు పోయింది. కృష్ణానది అవతలకి పోయింది. ఒకటి ఇటొచ్చింది.
అసలు ఎటు వెళ్ళిందో అర్థం కాదు. ఎదురుముండలోనేమో ఎద్దుంది, అక్కడ చెరువు కట్టుని పడిన గడ్డిలో పడిపోయి ఉంది చచ్చిపోయి.
హుహు. హుహు.
బండి ఏమో నాలికాడ ఉంది.
హ్మ్.
అసలు ఎటు వచ్చింది ఎటు వెళ్ళింది.
హ్మ్.
జనం కూడా విపరీతంగా వెళ్ళిపోయారు మన సముద్రం తెప్పల మీద తేలిపోయి.
అబ్బా! మొత్తం సముద్రం పొంగిందంటావా అయితే అప్పుడు? మొత్తం సముద్రం పొంగి వచ్చి ఓకే.
సముద్రం అబ్బా ఏం పొంగటం అండి,
సునామీ లాంటిదే. సునామీ.
హ్మ్.
గాలికి సముద్రం లేచి వచ్చేసింది. ఆ రోజు
హ్మ్.
అబ్బబ్బబ్బబ్బా!
లేచి వచ్చేసి మీద పడే రాబోయే రోజుల్లో కూడా ఈ కోస్టల్ అంతా జరిగేది అదే.
అదే అదేలే.
హ్మ్.
ఎప్పటికైనా సరే ఈ ప్రభుత్వాలు కూడా ఈ కరగట్లు వరగట్లు బాగా.
కరెక్టే.
Thank you friends, thank you for watching.